గరుగుబిల్లి మండలం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షుడిగా పెద్దింటి పూర్ణచంద్రరావు, కార్యదర్శులుగా అరుణ్ కుమార్, రామారావు చేత ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు తోయక జగదీశ్వరి హాజరయ్యారు. రైతులకు ఉపయోగపడే రాయితీలను, పథకాలను వారికి సక్రమంగా అందేలా తగు చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు అక్కెన మధుసూదన్ రావు, వీరేష్, చంద్రదేవ్, మర్రపు పురుషోత్తం నాయుడు, అంబటి రాంబాబు, మరడాన తవిటి నాయుడు, ఎడ్ల శ్రీనివాసరావు, ద్వారపురెడ్డి సత్యనారాయణ, ఎడ్ల హరీష్, విజయ్ అంకుశం, కర్రి సీతం నాయుడు, మరడాన నారాయణస్వామి, రౌతు గోవిందరావు, ధనుంజయ, జనసేన అధ్యక్షుడు బోను శివ, బొత్స జగదీష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చైర్మన్గా ఈ దినమున బాధ్యతలు స్వీకరించి సహకార సంఘముల చట్టము ప్రకారం మరియు బైలా ప్రకారం ఎటువంటి పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా నిర్వహించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్షులు శ్రీ అంబటి తవిటినాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన మన ప్రీతం నాయకురాలు, కురుపాం అసెంబ్లీ శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వ విప్ అయిన జగదీశ్వరి మేడం గారికి, మరి వీరేష్ చంద్రదేవ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరి ఇక్కడ విచ్చేసిన రైతులకు, కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం అనేది గతంలో ఎలా జరిగిందన్నది మీ అందరికీ తెలుసు. ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వచ్చి పిఎసిఎస్లకి నూతన కార్యవర్గాన్ని నామినేట్ చేయడం జరిగింది. ఆ నామినేటెడ్ పోస్టు నామినేట్ చేసినందుకు అతనికి, మన విప్పుగారైన జగదీశ్వరి మేడం గారికి, మరి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశాన్ని రైతులకి సద్వినియోగం చేయాలని, ఎరువులు కానీ విత్తనాలు కానీ రుణాలైనా సకాలంలో చెల్లించి మళ్ళీ సకాలంలో ఇచ్చేటట్టు చూడాలని ఈ కమిటీ మెంబర్లు కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం.
ఈ సమావేశానికి, ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన మన ప్రీతమ నాయకురాలు శ్రీమతి తోయక జగదీశ్వరి గారు, శాసన శాసన సభ్యులు, చీఫ్ విప్ విప్పుగా మన కురుపాం నియోజకవర్గం నుంచి వారు వచ్చారు.
వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈనాడు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వీరేష్ చంద్రదేవ్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాటి ఈ ప్రమాణ స్వీకారోత్సవ గ్రహీత పెద్దింటి పూర్ణచంద్రరావు గారికి, అలాగే ఈ సొసైటీ నామినేటెడ్ సభ్యులిద్దరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పార్వతీపురం నియోజకవర్గం నుంచి వచ్చేసిన గొట్ట వెంకటనాయుడు గారికి, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కౌన్సిలర్ గారు అయినటువంటి బార్నాల సీతారాం గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ వేదిక మీద కూర్చున్న మాజీ మండల అధ్యక్షులు మర్రా పురుషోత్తం గారికి, అలాగే మాజీ జడ్పీటీసీ వైస్ చైర్మన్ గారు అయినటువంటి ఉల్లిభద్ర గ్రామం నుంచి వచ్చిన తవిటినాయుడు గారికి, అలాగే ఈ ఈనాటి ఈ సమావేశానికి అతిథిగా విచ్చేసిన రాయవలస PACS చైర్మన్ గారు అయినటువంటి శ్రీమతి కోట గౌరమ్మ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సొసైటీ ఈరోజు గరుగుబిల్లి మండలంలో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం చాలా గర్వకారణం. ఆ గర్వకారణానికి ముఖ్య కారకురాలైనటువంటి మన విప్ గారైనటువంటి సొసైటీ ద్వారా గతంలో ఏం జరిగింది అనేది మనకు అనవసరం. ఇది రైతులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి సొసైటీ. రైతులు పనిముట్ల దగ్గర పోకళ్ళ వ్యవసాయ పద్ధతులు తెలియజేసే ఆధునిక పరికరాలను కూడా రైతులందరికీ కూడా మన చైర్మన్ గారు ప్రభుత్వం దగ్గర నుంచి తెచ్చి అందిస్తారని, అలాగే ట్రాక్టర్ ఇంప్లిమెంట్ ఇంపిస్తున్నాయి, వీటన్నిటి కూడా పబ్లిసిటీ చేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రజలకి ఉపయోగపడుతుందని తెలియజేయవలసిన అవసరం చైర్మన్ గారికి ఉందని మరొకసారి తెలియజేసుకుంటున్నాం. అలాగే మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మన మండలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, జరిగాయి. పెన్షన్లు రాని వాళ్ళకు కూడా తెప్పించారు. అలాగే ఇంకెన్నో అభివృద్ధి కార్మిక కార్యక్రమాలకి ప్రణాళికలు పంపించారు. ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే మన మండలాన్ని మొదటి స్థానంగా ఆమె చూస్తారని చెప్పి ఆమె తరఫున మీ అందరికీ కూడా నేను మాట ఇస్తున్నాను. ఎన్నో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు ఉండిపోయి పంపించారు, ప్రపోజల్స్ పంపించారు, శాంక్షన్ అయ్యాయి. కానీ ఆర్థిక పరిస్థితులు కొంచెం కొట్టుమిట్టాడుతున్న పరిస్థితిలో ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు అవగానే వెంటనే కార్యక్రమాలన్నీ కూడా మనకు సక్రమంగా జరుగుతాయని చెప్పి.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తెలుగుదేశం మండల జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ ఎక్కేన్ మధు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు పిఎస్ఐ చైర్మన్గా ఎన్నుకోబడిన శ్రీ గౌరవనీయులు పెద్దింటి పూర్ణచంద్ర గారికి, అలాగే పర్సన్స్గా ఎన్నుకోబడిన అరుణ్ కుమార్ గారికి, రామారావు గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎవరైతే ఎన్నుకోబడ్డారో వాళ్ళందరూ కూడా రైతులకి ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటారని, ఈ కూటమి ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే అయినటువంటి ఎమ్మెల్యే గారు అడుగుజాడలు నడుచుకుంటారని, అదేవిధంగా రైతులకు అన్ని విధాలుగా లబ్ధి చేరుకునే విధంగా ఆలోచిస్తారని నేను కోరుకుంటూ, అలాగే అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా రాష్ట్రానికి సంక్షేమ పరంగా అభివృద్ధి పరంగా రెండు సమపాలలో చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర ప్రజలకి ఏమైతే మేము ఆ రోజు ఎలక్షన్లో సూపర్ సిక్స్ లో సూపర్ సిక్స్ లో భాగంగా ఏమైతే హామీలు ఇచ్చామో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ప్రజల మన్నల్ని మెలుచు ప్రజల మన్నల్ని అలాగే ప్రజల ఆదరణ చూసుకుంటూ వెళ్తున్నారని, అలాగే అలాగే కూడా ముందుగా మీకు ఎలక్షన్లో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా మీ అందరికీ, ప్రజలకి, రైతులకు కానీ ఏ విధంగా అందరికీ కూడా చేరుస్తూ అందరికీ ఆ మాట నిలబెట్టుకుంటామని నేను చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి కూటమి పెద్దలకు అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మధుసూదన్ రావు గారు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన శాసనసభ్యురాలు, కార్యదర్శి గౌరవ శ్రీ ఏఎస్ చంద్రబాబు గారు, మరి కార్యక్రమాన్ని అంతటికీ ముఖ్య కారకమైనటువంటి ప్రాథమిక వ్యవసాయ శాఖ పరపతి సంఘం అధ్యక్షుడు శ్రీ పెద్దింటి పూర్ణచంద్రరావు గారికి, అలాగే జిల్లా స్థాయి ఎక్స్ఎంపీ మర్రా పురుషోత్తమ నాయుడు గారు.
పదిహేను నెలల్లోనే మేము ఉండే పరిస్థితి, ప్రభుత్వం ఉండే పరిస్థితులు అందరూ కూడా గమనించి ఇవాళ ఈ త్రీ మెన్ నామినేటెడ్ నామినేటెడ్ సభకి నాంది చుట్టిన ముఖ్యమంత్రి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇవాళ రైతులు ఎటు ఏ రాష్ట్రంకైనా వెన్నుముక్క అనేది రైతులు అనేది మీరు అందరూ గుర్తుంచుకోవాలి.
రైతు రాజ్యం ఎంత ముఖ్యం, రైతుకి ఆ ప్రాధాన్యత ఇవ్వడం కూడా అంతే ముఖ్యం. ప్రభుత్వాలు కూడా ఎంతో కష్టపడుతుంటే రైతు రైతులకి సంతోషంగా ఉంచడానికి, దానిలో ముఖ్యంగా మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని చాలా మంచి ఆలోచనలతోని రైతుకి ముందుగా ముందు ప్రణాళిక ఇవ్వాలి, రైతు రైతు రాజ్యాంగం మనం సృష్టించాలనే ఒక ఆలోచనతోని ముందుకెళ్తుంది. దీనికి ఉదాహరణ ఏంటంటే గతంలో ఆరు నెలల క్రితం కొన్ని కార్య కొన్ని రైతులు చేసిన అగ్రికల్చర్ ప్రొడ్యూస్ అనేది ఎక్కడికక్కడ ఉండిపోతే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కొనుగోలు చేసి ఆ డబ్బులు రైతు ఖాతాల్లోనే జమ చేయాలని చెప్పి అది అవ్వేటట్టు చూసుకునే ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియచేసుకుంటున్నాను.